హాయ్ ఫ్రెండ్స్, Unipayలో మనం ఏ విధంగా సైన్ అప్ చేసుకోవాలి, ఏ విధంగా లాగిన్ అవ్వాలి, మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ఆ లింక్ ఓపెన్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మనకు పైన 3 లైన్స్ ఉన్నాయి, దాన్ని క్లిక్ చేయండి. రైట్ సైడ్లో క్లిక్ చేసిన వెంటనే మీకు ఈ విధంగా వస్తుంది. ఇక్కడ లాగిన్ are sign up మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ యూజర్ మీద క్లిక్ చేయండి. చేసిన వెంటనే ఇక్కడ సైన్ అప్ మీద క్లిక్ చేయండి. సైన్ అప్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఇక్కడ ఆల్రెడీ మీకు యుఎన్ఐ ఉంటుంది ఆటోమేటిక్గా. మీరు ఈ నెంబర్ ఎంటర్ చేయండి, 11351196. ఈ నెంబర్ ఎంటర్ చేస్తే ఇక్కడ రిఫరల్ ఎగ్జిస్ట్ వస్తుంది, ఇక్కడ నా పేరు వస్తుంది. తర్వాత ఇక్కడ మీరు ఈ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీరు ఫుల్ నేమ్ మీద క్లిక్ చేయండి. ఫుల్ నేమ్ మీద క్లిక్ చేస్తే అప్పుడు రిఫరల్ ఎగ్జిస్ట్ వస్తుంది, ఇక్కడ నా పేరు వస్తుంది. మీరు ఇక్కడనే ఉంటే, మీరు ఇక్కడనే నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడనే ఉంటే రిఫరల్ ఎగ్జిస్ట్ నా పేరు రాదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఫుల్ నేమ్ బాక్స్ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ ఇవి రెండు వస్తాయి ఆప్షన్లు, రిఫరల్ ఎగ్జిస్ట్ వస్తుంది, నా పేరు వస్తుంది. ఇక్కడ నెక్స్ట్ ఏం చేస్తారంటే మీ పూర్తి పేరు రాయండి, ఫుల్ నేమ్ మీ ఇంటి పేరుతో సహా రాయండి. తర్వాత పాస్వర్డ్ పెట్టుకోవాలి. ఏ విధంగా అంటే for example capital letters, small letters, తర్వాత స్పెషల్ క్యారెక్టర్, తర్వాత నెంబర్స్. ఈ విధంగా మీకు ఒకటి ఎగ్జాంపుల్ చూపిస్తా ఏ విధంగా పెట్టుకోవాలనేది. క్యాపిటల్ లెటరు, స్మాల్ లెటరు, ఈ విధంగా స్పెషల్ క్యారెక్టరు, తర్వాత ఒక 4 నెంబర్లు 4569 ఈ విధంగా పెట్టుకోండి. మీరు ఇక్కడ ఏదైతే పాస్వర్డ్ పెట్టుకున్నారో మళ్ళీ అదే కన్ఫర్మ్ పాస్వర్డ్లో ఎంటర్ చేయండి. తర్వాత ఇక్కడ మీ మొబైల్ నెంబర్, మీరు ఎప్పుడు వాడే నెంబర్, పర్మనెంట్ ఉండే నెంబర్ మాత్రమే ఇవ్వండి. తర్వాత ఇక్కడ మీ మెయిల్ ఐడి ఇవ్వండి. మెయిల్ ఐడి ఇచ్చిన తర్వాత మీరు ఇక్కడ సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే మీ మెయిల్ ఐడికి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేసి తర్వాత ఇక్కడ మీకు కింద సైన్ అప్ ఉంటుంది, సైన్ అప్ మీద క్లిక్ చేయాలి. సైన్ అప్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా మీ సైన్ అప్ అనేది కంప్లీట్ అవుతుంది. ఇక్కడ మీ యూజర్ నేమ్, మీ పాస్వర్డ్ వస్తుంది. కింద ఓకే మీద క్లిక్ చేసి నెక్స్ట్ లాగిన్ మీద క్లిక్ చేయండి. లాగిన్ మీద క్లిక్ చేసి ఇప్పుడు నాకు ఏ విధంగా అయితే నెంబర్ వచ్చిందో మీకు కూడా ఒక నెంబర్ వస్తుంది, చూపిస్తాను మీకు. ఇక్కడ నార్మల్ మెసేజ్ వస్తుంది. మీ యొక్క ఇక్కడ ఈ నెంబర్ అనేది మీరు ఎంటర్ చేసుకోవాలి. ఇక్కడ ఆ నెంబర్ అనేది ఇక్కడ యూజర్ ఐడి దగ్గర ఎంటర్ చేసి నెక్స్ట్ పాస్వర్డ్ మీరు ఏదైతే పెట్టుకున్నారో capital letter, small letter, special character, numbers పెట్టుకుని అది ఎంటర్ చేసి కింద లాగిన్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మీకు యాప్ అనేది మనకు యాప్ వచ్చేసి మనకు June 2 launch అవుతుంది. ప్రజెంట్ అనేది మనకు వెబ్సైట్లోనే ఓపెన్ అవుతుంది. మీకు వెబ్సైట్లోనే ఓపెన్ అవుతుంది. ఈ విధంగా మీకు వెబ్సైట్లోనే చూసుకోవచ్చు మీరు Unipay. కాబట్టి ప్రతి ఒక్కరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. మనకు 24 అవర్స్ రీఛార్జెస్ ఉంటాయి. ఈ విధంగా మనకు యాప్ వచ్చేసి June 2 launch అవుతుంది. అప్పటి వరకు ఈ వెబ్సైట్ని మనం యూజ్ చేసుకుందాం. ఈ విధంగా రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకొని లాగిన్ కావచ్చు. ఇంకా మీకు Unipay గురించి నేను వీడియోస్ చేస్తాను. అవి మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. నేను ప్రతి ఒక్కటి మీకు అప్డేట్ చేస్తాను. మీకు నా రిఫరల్ కోడ్ వచ్చేసి ఇక్కడ ఉంది చూడండి. నా రిఫరల్ కోడ్ వచ్చేసి 11351196. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ఆ లింక్ ఓపెన్ చేసిన వెంటనే మీకు ఓపెన్ అవుతుంది. అక్కడ నా రిఫరల్ ఎంటర్ చేసుకోండి. ఇక్కడ నా నేమ్ వస్తుంది. తర్వాత నా WhatsApp number 9951773293. ఈ నెంబర్కి WhatsApp కూడా వేయచ్చు. WhatsApp మాత్రమే వేయండి.